Bhagavad Gita 6వ శ్లోకము. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఇందులో ఈ శ్లోకంలో దుర్యోధనుడు తమ గురువైన ద్రోణాచార్యునికి పాండవ పక్షంలోని యోధుల పేర్లు ఎంతమంది ఉన్నారో అన్నీ కూడా వివరిస్తున్నారు. అందులో యుధామన్యుడు, విక్రాంతుడు, ఉత్తమౌజాశ్చుడు, వీళ్ళందరూ సౌభద్రుడు అంటే మన అభిమన్యుడు, ఉప పాండవులు, వీళ్ళందరూ కూడా మహారథులు ఉన్నారు అని చెప్తున్నారనమాట. వాళ్ళందరి పేర్లు చెప్తున్నారు. 7వ శ్లోకము. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఇంకా ఎవరున్నారు ఈ అంటే పాండవ పక్షంలో ఇంకా యోధులు ఎవరున్నారు వాళ్ళందరూ తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మన సైన్యంలో మన పక్షంలో ఎవరు ప్రముఖులున్నారో, మన నాయకులు ఎవరో ఒకసారి మీకు జస్ట్ గుర్తు చేస్తాను వినండి అని చెప్తున్నారనమాట. 8వ శ్లోకము. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఇక్కడ ఇటువైపు పక్షంలో ఎవరెవరున్నారంటే మీరు అంటే ద్రోణాచార్యులు, భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రులైన భూరిశ్రవుడు, జయద్రథుడు వీళ్ళందరూ ఉన్నారు అని వివరిస్తున్నారనమాట. 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఇంకా ఏం చెప్తున్నాడంటే దుర్యోధనుడు ద్రోణాచార్యునితో, పైన చెప్పిన యోధులు అందరూ కాక మన పక్షంలో ఇంకా అనేక మంది వీరులు ఉన్నారు. వాళ్ళందరూ నా కోసం ఈ యుద్ధంలో ప్రాణానికి అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా రకరకాల శస్త్రాలను ప్రయోగించగలరు, అనేక రకాలుగా యుద్ధంలో నైపుణ్యం కలవారు అని చెప్తున్నారనమాట. 10వ శ్లోకము. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే భీష్మునిచే రక్షింపబడుతున్న అంటే భీష్ముడు సర్వసేనాధ్యక్షుడిగా ఉన్న మన బలం ఏదైతే ఉందో సైనిక బలము, అది ఎంతో అంతులేనిది, చాలా అమితమైనది. అలాగే భీముని చేత రక్షింపబడిన ఏదైతే సైన్యం పాండవ పక్షం మీద సైన్యం ఉందో అది చాలా అంటే లిమిటెడ్గా ఉంది అని చెప్తున్నారనమాట, తక్కువగా ఉంది అని చెప్తున్నాడు. అంటే ధైర్యం తెచ్చుకోవడానికి తనకు తను శత్రుపక్షం కంటే మనం బలంగా ఉన్నాము అని చెప్తున్నారనమాట ద్రోణాచార్యుడికి. ఇక్కడ పాండవపక్షం యొక్క సైన్యాధ్యక్షుడు ధృష్టద్యుమ్నుడు. కానీ భీముడంటే ఆ దుర్యోధనుడికి ముందు నుంచి భయము, అతని బలం అంటే ఎంతో భయం అన్నమాట. అందుకని భీముని చేత రక్షింపబడుతోందని ఇక్కడ భీముని గురించి ప్రస్తావిస్తున్నారు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.